అనిపిస్తుంది అన్న? ఎన్ని సంవత్సరాలు ఆడుతున్నారు?
నేను క్రికెట్ అనేది ఇంప్రూవ్ అయిందే సీసీఎల్లోనే, దానికి బిఫోర్ గల్లీ వరకే. ఫస్ట్ ఏదో సరదాగా ఆడదాం అనుకున్నాం, కొద్ది బాగానే ఆడుతున్నాం, కొద్ది కొద్ది అలా ఇంప్రూవ్ అవుతూ వచ్చాం. ఎలా అయితే ccl ఇంప్రూవ్ అవుతూ గ్రో అవుతూ వచ్చిందో అలాగే మా గేమ్ కూడా కొద్ది కొద్ది ఇంప్రూవ్ అవుతూ వచ్చింది. ఫస్ట్ టీంలో ఉంటాం లేదో డౌట్ ఉండే ఫస్ట్ సీజన్ అప్పుడు, బట్ ఎవ్రీ మ్యాచ్ ఆడాను అప్పటి నుంచి దాని తర్వాత. సో వెరీ హ్యాపీ. అంటే it's it's also relaxation for, అంటే సినిమాల దగ్గర నుంచి ఒక కొంతసేపు కెరియర్ అనేది పక్కన పెట్టి, అంటే క్రికెట్ అని అందరికీ ఇష్టం, సో ఇష్టమైన స్పోర్ట్ ఆడడం, స్పెండ్ చేయడం అందరికీ ఆనందమే కదా. So C C L is like that for us.
దీనికి రెమ్యూనరేషన్ తీసుకుంటారన్నా?
లేదండి, రెమ్యూనరేషన్ ఉండదు. అవును, ప్యాషన్ కోసం. అంటే అంటే ఇప్పుడు మనం ఎప్పుడో ఒకసారి టీవీలో చూస్తూ ఉంటాం పెద్ద పెద్ద మ్యాచ్లని, చూసినప్పుడు మనం అనుకుంటూ ఉంటాం అరే కొద్దిగా ఎర్లీగా స్టార్ట్ చేయాల్సి ఉంది క్రికెట్, మనం కూడా ఇక్కడ ఆడే ఛాన్స్ ఉందని. So it's like reliving our dream. So ఒక జస్ట్ ఆపర్చునిటీ, అంతమంది పెద్ద క్రౌడ్లో, అంత లైవ్ టెలికాస్ట్లో, రికార్డెడ్ తర్వాత కూడా చూసుకోవచ్చు ఆ మ్యాచెస్ని. So it's an experience for us, ఆ ఎక్స్పీరియన్స్ కోసం ఆడ.
అంటే తెలంగాణ టూరిజంతో కలిసి ఇలా చేస్తున్నారు కదా, మెర్జ్ చేస్తున్నారు కదా, మీరు తెలంగాణ గవర్నమెంట్ మేము ఒపీనియన్ ఏంటన్నా?
అదే టూరిజం ఇప్పుడు ఆయన ఇందాక జూపల్లి కృష్ణారావు గారు చెప్తున్నట్టుగా చాలా ప్లేసెస్ మన దగ్గర ఇక్కడే ఉన్నాయి. మేము చాలా షూటింగ్ కోసం బయట ఎక్కడికో పోతూ ఉంటాం. So it's sad that you know we ourselves don't know ఇంత మంచి మంచి ప్లేసెస్ ఇక్కడ తెలంగాణలో ఉంటాం. అండ్ ఆయన కూడా ఒక మంచి సజెషన్ ఇచ్చారు, like we have to contribute to the growth of tourism also అని చెప్పి. డెఫినెట్గా will do our part. I mean as an actors we been there to for social cause కానీ అవేర్నెస్ కానీ తీసుకొని రావాల్సి, I mean ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడల్లా. అండ్ డెఫినెట్గా ఆయన ఆయన ఇచ్చిన సజెషన్ పాటిస్తాం.
మీ నెక్స్ట్ సినిమా ఎప్పుడన్నా?
హరోమరా నెక్స్ట్ ఉంది, అంటే ఎగ్జాక్ట్ డేట్ ప్రస్తుతానికి తెలియదు. హరోమరా, మా నాన్న సుప్రియ రెండు ఉన్నాయి. Maybe in one week ten days ఒక క్లారిటీ వస్తుంది ఎప్పుడు రిలీజ్ అనేది.
మీకన్నా మీ అబ్బాయి ఇప్పుడు బాగా హీరోగా ట్రెండ్ అవుతున్నాడు అన్న.
<laughs> It's good, అంటే it's better than నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఎవరెవరో కూడా తెలియదు, నా సినిమాలు సినిమాలే కనిపించాల్సి వచ్చింది. సినిమా చూసి వేరే వాడికి చెప్తే నెక్స్ట్ వాడు చూసి అలా చూడడం జరిగింది. It's nice, అప్పుడు ఓపెనింగ్స్ బాగుంటాయి. అండ్ వాడు కూడా చాలా కష్టపడుతున్నాడు. I mean ఇంత చిన్న ఏజ్లోనే చాలా క్లారిటీ ఉంది యాక్టర్ అవ్వాలని, అన్నీ నేర్చుకుంటున్నాడు. Maybe he's got some four years ఉంది అట్లీస్ట్ లాంచ్ అవ్వడానికి. బట్ స్టిల్ నైస్ రికగ్నేషన్ వచ్చింది. అంటే సోషల్ మీడియా ఉంది, అంటే అతను ఏదో పాపులర్ అవ్వాలని చెప్పి చేసినది ఏది లేదు, ఆడియన్సే చూసి బాగా నచ్చి ప్రమోట్ చేస్తున్నారు.
అంటే మీ పోలికలు వచ్చినాయా లేకపోతే మేనమామ పోలికలు వచ్చినాయి అన్న?
యాక్చువల్లీ నా పోలికలు ఎక్కువ నేను అనుకుంటూ ఉంటాను. అంటే ఫ్రాంక్గా ఇంట్లో కూడా అందరూ ఎప్పుడు నా పోలికలు నా పోలికలు నా జిరాక్స్ ఆఫ్ నాదే అని చెప్పి అన్నారు. ఎప్పుడైతే సోషల్ మీడియాలో కొన్ని పిక్చర్స్ వచ్చిన తర్వాత వాళ్ళందరూ నోటీస్ చేసి ఏదో ఇలా కొన్ని కొన్ని వీడియోస్ మహేష్ చూపించి కొన్ని తిని చూపించి అలా చెప్తుంది, అప్పుడు నాకు కూడా కొద్ది మహేష్ పోలికలు ఉన్నాయని కనిపించింది. బట్ I feel it's మా నా పోలికలు ఎక్కువ, బట్ మహేష్ పోలికలు కూడా ఉన్నాయి.
ఎప్పుడైనా మీ ఇద్దరు అంటే మీ అబ్బాయి గారు మీరు ఇద్దరు కలిసి ఎప్పుడైనా వచ్చే మూవీ వచ్చే మూవీ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అంటే మామా మశ్చంద్రలో ఒక చిన్న రోల్ చేశాడు. అంటే ఫ్యూచర్లో మేబీ వన్స్ తను లాంచ్ అవని మేబీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత చూద్దాం మేబీ.
ఆ, చిన్న అబ్బాయి పెద్ద అబ్బాయి ఇద్దరు మంచి మంచి పెద్ద పెద్ద హిట్లు ఉన్నాయి వాళ్ళకి. యాక్చువల్ నాకన్నా పెద్ద హిట్ కెరీర్ ఆల్రెడీ చెప్పాలంటే. మా అదేంటి నాని సినిమా ఏంటది, మతిమరుపు ఉంటుంది, భలే భలే మగాడలో చిన్నప్పుడు నాని మా అబ్బాయి చరిత్. అండ్ గూఢాచారిలో ఆ, చిన్నప్పుడు అడివి శేషు మా చిన్నోడు. సో ఇద్దరికి పెద్ద పెద్ద హిట్లు ఉన్నాయి. Good, nice.
Thank you thank you sir. ఆధ్వర్యంలో ఇట్లా CCL జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది సార్?
టీవీని తెలుగు సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క
Thank you so much అండి. అండ్ సుధీర్ బాబు గారు, లేదు మాట్లాడండి సుధీర్ బాబు గారు.
సెలబ్రిటీ క్రికెట్ ప్రోగ్రామ్స్ ఇది టూ డేస్ ఉన్నదో ఉప్పల్ స్టేడియంలో, ఇందులో
మరి అలా మీరు మాట్లాడకపోతే ఎలా? ఓ సుశాంత్ ఓకే, సుశాంత్ గారు మాట్లాడండి.
గ్రౌండ్లోనే మాట్లాడాలనుకున్నాను.
తెలుగు హీరోలందరూ అందులో పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు, అందులో పార్ట్ పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు.
మీరిద్దరూ మాట్లాడాల్సిందే డెఫినెట్గా.
Thank you sir
ఇది tourism ప్రమోషన్కి చాలా ఉపయోగపడుతుంది, సొసైటీకి ఉపయోగపడుతుంది.
Jupally Krishnarao గారు, thank you for being here. And Vishnu, thank you again for ten years. అంటే మామూలు విషయం కాదు వచ్చినప్పుడు.
ఈ దీని ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులందరూ కూడా దీని ద్వారా సమాచారం అందించే కార్యక్రమం చేస్తూ, తద్వారా వాళ్ళను టూరిస్టులు రప్పించే కార్యక్రమం చేస్తూ, రాష్ట్ర ఆదాయాన్ని పెంచడం, వచ్చిన ఆదాయాన్ని సమాజ శ్రేయస్సు కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, టూరిజం ప్రమోషన్ కోసం, and ancient buildings ఉన్నాయి, Structures ఉన్నాయి, వాటిని
అండ్ మేము కూడా ప్యూర్ ప్యాషన్ తో క్రికెట్ ఎలా క్రికెట్ చూడటం ఇష్టం, ఆడటం కూడా అలాగే ఇష్టం. And very happy to partner with Telangana Tourism and definitely we will do our best to promote. అలాగే March first and second Uppal స్టేడియంలో తెలుగు వారియర్స్ ఆడుతున్నాం. So please come and support us and let's have a good time.
Thank you so much. And Vijaybabu గారు,
protect చేయడం కోసం రకరకాల కార్యక్రమం ఉంటాయి. వాటి అన్నిటి కోసం కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది ప్రోగ్రామ్.
అది గారు.
అందరికీ నమస్కారం అండి, గుడ్ ఈవినింగ్.
మూడు నెలల నుంచి సార్ మేము మంత్రిగా ఉండి ఎలా అనిపిస్తుంది సార్ ఈ మంత్రి?
తెలంగాణ టూరిజం గురించి నేను కొత్తగా చెప్పక్కర్లేదు.
డెఫినెట్గా డెఫినెట్గా తెలంగాణ రావడమే ఒక అదృష్టం.
ఇందాక వీడియో చూస్తే అర్థమవుతుంది, చాలా చాలా బాగుంది.
ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వాస్తవంగా చూస్తే చెప్తే చూస్తే ఇప్పుడు తెలంగాణలో ఇన్ని రకాల tourism places ఉన్నా, ఇంత రిచ్ కల్చర్ ఉన్నా ఇప్పటివరకు ప్రపంచానికి తెలియదు, దేశానికే తెలియదు.
అండ్ వ్యూ చూస్తేనే అర్థమైపోతుంది మీకు ఎంత బాగా డెవలప్ అయిపోయిందో. సో అందరూ, so we're happy to be very very happy that Telangana government is part of this, tourism is part of C C L. And first time ఆడుతున్నానండి CCL అండ్ చాలా ఎక్సైటింగ్గా ఉంది, కానీ మామూలుగా దెబ్బలు తగలట్లే.
సో ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. సో తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా దీనికి సపోర్ట్ తీసుకున్న కార్యక్రమం చేసి ప్రమోట్ చేసే కార్యక్రమం చేస్తే టేక్.
షూటింగ్లో షూటింగ్ షూటింగ్లో కూడా షూటింగ్లో అలవాటు అయిపోయింది. సో అందరూ కూడా ఎంత కష్టపడుతున్నారా.
I just want talk about Thaman. Thaman చాలా బాగా స్కోర్ చేస్తున్నాడు. దానికి రీజన్ ఏంటో తెలుసండి? అంటే వికెట్ ఇక్కడ ఉంటుంది కదా, ఇలా ఉంటాడు. ఎగ్జాక్ట్గా వికెట్ ఎక్కడ ఉందో బౌలర్కి తెలియట్లేదు అనమాట. ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. ఇందాక అక్కడ ఒక పోస్టర్ ఏదో వేశారు కదా, ఆ, మొన్న మ్యాచ్ జరిగింది, నేను కనిపించలేదు. ఎప్పుడైనా సరే నేను కనిపించలేదు అంటే తమన్ వెనకాల ఉంటాను అనమాట, మీరు గుర్తుపెట్టుకోండి. జోక్స్ అబౌట్ బాగా సన్నబడ్డాడు. It's it's nice. Thanks thanks Thaman. Samba నీ గురించి చెప్తున్నాడు. Okay, firstly thanks to Minister for Tourism Jupally Krishnarao garu for supporting C C L. And ఎన్నో ప్లేసెస్ ఇప్పుడు దాకా నేనే చూడని ప్లేసెస్, నాకే సిగ్గు అని చెప్పడానికి. ఇది డెఫినెట్గా ఆ ప్లేసెస్ నాకు వెళ్ళాలని ఉంది, డెఫినెట్గా వెళ్తాను. And it's a promise from our side. ఆయన చెప్పినట్టుగా ఎప్పుడైనా సరే we're if if they need us, నేను తప్పకుండా ఉన్నాం. We'll definitely promote tourism of Telangana wherever we go. And C C L, it's almost like ten years. Ten years అంటే అదే it's been going like anything. అంటే ఇప్పుడు యావరేజ్ స్టూడెంట్ స్లోగా పాస్ అవుతూ పాస్ అవుతూ ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ టెన్త్ క్లాస్లో డిస్టింక్షన్ కొడతారు చూడండి, అలా అయిందనమాట ఇప్పుడు ccl పరిస్థితి ఫ్రాంక్గా చెప్పాలంటే. అండ్ ఒకప్పుడు ఒక టెలివిజన్ బ్రాడ్కాస్ట్ దొరకడం కష్టం అయితే ఇప్పుడు almost like three four television broadcast చేస్తున్నారు uh, ఈ క్రికెట్ మ్యాచ్ని. Hopefully I just want wish them రేపు ఇంటర్ అలాగే డిగ్రీ కూడా డిస్టింక్షన్లో పాస్ అవుతారని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ విష్ణు చెప్తున్నాడు ఇందా ఇందాక um, అంటే మాకు పే చేయాలంటే ఆ, అసలు కుదరదు, మా ప్యాషన్ క్రికెట్ అంటే ప్యాషన్ కాబట్టి కుదురుతుందని చెప్పి. But this other side also, మేము డబ్బులు ఇప్పుడు ఖర్చు పెట్టాలన్నా సరే అంత పబ్లిసిటీ రాదు. అంటే I seen people, stars born cricket field which converted into films. ఫిల్మ్స్లో కూడా కెరీర్ బాగా ఇంప్రూవ్ అయింది. వాళ్ళ బ్రాండ్ ఇన్ జనరల్, ఎవరైనా సరే వాళ్ళ బ్రాండ్ ఇన్ జనరల్ కూడా ఇంప్రూవ్ అయింది. So I think cricket C C L is helping in other way also. డబ్బుల కోసమే కాదు, the certain things which మనం డబ్బులు ఇచ్చి కూడా కొనుక్కోలేని కూడా ఉన్నాయి. అలాంటి ఆ, అలాంటి ఒక స్ట్రెంగ్త్ ఇస్తుంది, అలాంటి ఒక పాపులారిటీ ఇస్తుంది C C L. And I have to thank Vishnu for this. And finally, first second matches ఆడుతున్నాం, March first and second. Please come to the stadium and support us. అంటే this always, ఇప్పుడు ఎలా అయితే ఒక అంటే this like ఈ ccl matches అనేది it's like all fans meet అని చెప్పి అనొచ్చు. అంటే అన్ అన్ ఇప్పుడు మనకి జనరల్గా బాహుబలి ఉందంటే, బాహుబలి అంటే సినిమా సక్సెస్ అయిందంటే కనుక అందరం ప్రైడ్ లా ఫీల్ అవుతాం, ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక సినిమా ఇట్లా వచ్చింది అని చెప్పి. సో ఇప్పుడు ఇక్కడ ccl కూడా అన్ని డిఫరెంట్ ఇండస్ట్రీస్ అన్ని డిఫరెంట్ ఇండస్ట్రీస్ స్టార్స్ ఆడుతూ దానిలో మనం గెలవగలిగితే అది కూడా ఒక ప్రౌడ్ మూమెంట్ అని నేను ఫీల్ అవుతున్నాను. అలాగే ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతారని చెప్పి అనుకుంటున్నాను. సో డెఫినెట్గా March first and second matches చూడడానికి రండి. Thank you.
Thank you so much Sudheer Babu గారు. ప్రిన్స్ గారు రండి.
అంటే మీ ఇద్దరం కళ్ళు ఒకటే రోజు ఎందుకు పెట్టుకొచ్చామంటే, రేపు నేను ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు వాడు నేను వాడుకున్నాను అనుకోకూడదు కదా, అందుకని ఇద్దరం ఒకటే రోజు వేసుకొచ్చాం అనమాట. మీరు వేరేగా అనుకోకండి.
బా, seriously? Okay.
Good evening అండి. Thank you Vishnu అన్న for organizing such a grand event. And C C L ten years నుంచి అవుతుంది. Uh, నేను ఇండస్ట్రీలో వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను I think I was wishing to play C C L. ఎందుకంటే మాకందరికీ కూడా చిన్నప్పుడు మేము ఎప్పుడో క్రికెట్ ఆడుంటాం కదా, we always wanted to be seen on a bigger platform, and మాకు ఆ ప్లాట్ఫామ్ అందించినందుకు విష్ణు గారికి చాలా thanks. And this year Telangana tourism is a part of C C L, and Jupally Krishna గారికి I promise that I will be part of whichever promotion, whenever you invite, we will be there. And I think I can Speak for the entire team. So we'll always be there and uh, support Telangana tourism and uh, wish us luck.